Everyone, welcome to our channel Teacher Techs. ఈ యొక్క వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి badibaata యొక్క డైలీ రిపోర్ట్ను ఆన్లైన్లో ఏ విధంగా నమోదు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం Isms website అయితే ఓపెన్ చేసుకోవాలి. దీనికి సంబంధించిన లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయబడింది. వెబ్సైట్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ విధంగా వస్తుంది. మనం ఇక్కడ లాగిన్ అనే ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. లాగిన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ అదర్ లాగిన్స్ పై అయితే క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ క్లిక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా లాగిన్ యూజర్ నేమ్ పాస్వర్డ్ అయితే అడగడం జరుగుతుంది. మీ యొక్క స్కూల్కి సంబంధించిన యూజర్ నేమ్, పాస్వర్డ్, అదేవిధంగా ఇక్కడ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. లాగిన్ చేసుకున్న తర్వాత మనకి మన యొక్క స్కూల్ లాగిన్ అయితే ఈ విధంగా వస్తుంది. మనకి ఇక్కడ రకరకాల ఆప్షన్లు అయితే చూపించడం జరుగుతుంది. ఇక్కడ స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అన్న దగ్గర క్లిక్ here అన్న చోట అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా రావడం జరుగుతుంది. మనకి ఇక్కడ లాగిన్ యూజర్ దగ్గర మన స్కూల్ నేమ్ అయితే కనిపించడం జరుగుతుంది. మనం ఇప్పుడు మనకి ఇక్కడ రకరకాల ఆప్షన్స్ అయితే చూపించడం జరుగుతుంది. ఇక్కడ స్టూడెంట్ ఇన్ఫో, రిపోర్ట్స్, సర్వీసెస్. మనకి ఇక్కడ సర్వీస్ దగ్గర క్లిక్ చేసుకున్నట్లయితే మనకు ఇక్కడ ఒక ఆప్షన్ అయితే కొత్తగా యాడ్ అవ్వడం జరిగింది. ఆ ఆప్షన్ వచ్చేసి మనకు admissions for academic year twenty four twenty five badibata అనే ఆప్షన్ వచ్చేసింది. ఈ యొక్క ఆప్షన్ పైన అయితే క్లిక్ చేసుకోవాలి. మనకి క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా రావడం జరిగింది. ఇక్కడ పైన admissions for academic year twenty four twenty five badibata అనేది చూపిస్తుంది. మనకు ప్రతి సంవత్సరం లాగా ఇక్కడ ఎంతమంది అడ్మిషన్స్ అయిందని జస్ట్ నెంబర్ అడగడం కాకుండా ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ సంవత్సరం నుంచి అయితే అడగడం జరుగుతుంది. మనకి ఇక్కడ క్లాస్ దగ్గర క్లాస్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. మనకు వన్ నుంచి టెన్ వరకు మనకు ఏ క్లాస్లో విద్యార్థి అయితే జాయిన్ అవుతాడో ఆ క్లాస్ అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా క్లాస్ తర్వాత మనకి ఇక్కడ స్టూడెంట్ ఫుల్ నేమ్, సర్ నేమ్తో సహా ఇక్కడ ఫుల్ నేమ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ జెండర్ దగ్గర మేలా ఫీమేల్ అని ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి ఇక్కడ మంత్, డేటు, ఇయర్ ఇట్లా ఎంఎండిడి వైవై లాగా అయితే ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకోండి. ఆ తర్వాత ఫాదర్ నేము, అదేవిధంగా పేరెంట్ మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్ తర్వాత ఇక్కడ క్యాస్ట్ వచ్చేసి మనం సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా వెదర్ సిడబ్ల్యూఎస్ అని ఇక్కడ ఎస్ are no select చేసుకోవాలి. ఒకవేళ చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్ అయినట్లయితే ఇక్కడ ఎస్ అని సెలెక్ట్ చేసుకోవాలి, లేకపోతే నో అని పెట్టేయాలి. నెక్స్ట్ ప్రీవియస్లీ స్టడీడ్ అంటే మనకు జాయిన్ అయిన విద్యార్థి వచ్చేసి ఇంతకుముందు గత సంవత్సరంలో ప్రైవేట్ స్కూలా ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చాడనైతే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనం పైన ఫస్ట్ క్లాస్ అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకి ఇక్కడ ప్రైవేటు, అంగన్వాడీ అనే అనే ఆప్షన్లు, నన్ అనే ఆప్షన్లు అయితే ఉంటాయి. ఇక్కడ వేరే తరగతి సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనం for suppose fifth class select చేసుకున్నట్లయితే మనకి ఇక్కడ ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చినట్టు కానీ లేకపోతే out of school children or drop out కానీ వచ్చినట్టు ఇక్కడ ఉంటుంది. మనకి ఇక్కడ ఏ మనకి ఇక్కడ ఏ విధంగానైతే మనకు పిల్లవాడు అడ్మిషన్ అవుతాడో మనం ఆ తరగతిని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ప్రీవియస్లీ ఎక్కడ చదివాడు ఇక్కడ మనం సెలెక్ట్ చేస్తే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ అదేవిధంగా ప్రజెంట్ ఇక్కడ ప్రజెంట్లీ అడ్మిటెడ్ దగ్గర ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయ్యాడా, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ అంటే ఏ స్కూల్లో జాయిన్ అయ్యాడు, ప్రైవేట్ స్కూలా గవర్నమెంట్ స్కూలా అనేది మనం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ సెలెక్ట్ చేసిన తర్వాత గవర్నమెంట్ అని సెలెక్ట్ చేస్తే మనం ఇక్కడ డిస్ట్రిక్ట్ మండల స్కూల్ అనేది అయితే మనకు అడగడం జరుగుతుంది. ఇక్కడ మన స్కూల్లో జాయిన్ అయ్యాడు కాబట్టి ఇక్కడ మనం మన స్కూల్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మన స్కూల్ డీటెయిల్స్ అన్ని సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ చివరన సబ్మిట్ అనేది క్లిక్ చేస్తే మన యొక్క రిపోర్ట్ అనేది అయితే సబ్మిట్ అవుతుంది. ప్రతిరోజు ఈ విధంగా మనం బడిబాటలో ఎంతమంది విద్యార్థులు అయితే జాయిన్ అవుతారో వాళ్ళందరూ ఈ విధంగా ఫుల్ డీటెయిల్స్ అయితే మనం కలెక్ట్ చేసుకొని వాళ్ళ డీటెయిల్స్ అయితే ఈ విధంగా ఎంట్రీ చేయవలసి ఉంటుంది. నేను ఇంతకుముందు వీడియోలో కూడా బడిబాటలో విద్యార్థులవి ఏ ఏ డీటెయిల్స్ అయితే కలెక్ట్ చేయాలని వీడియో వీడియో పెట్టడం జరిగింది. ఈ కింద డిస్క్రిప్షన్లో అయితే వీడియో లింక్ ఇవ్వడం జరిగింది, చూసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.